పాతాళం వేరు, నరకం వేరు. ఇప్పుడు పరలోకము పరదేశం ఇప్పుడు కాదు. ఇప్పుడు నరకము పరలోకం ఇప్పుడు కాదు. ఇప్పుడు ఏంటంటే పాతాళము పరదేశి. అర్థమవుతుందా? ప్రభువుని నమ్ముకున్నవాడు పరదేశంలో ఉంటాడు, వెయిటింగ్ స్థలం అన్నమాట. తీర్పు జరిగిన దాకా వెయిటింగ్ స్థలం. ప్రభువుని నమ్మనాడు అంటే పాతాళంలో ఉంటాడు. అవి ఎక్కడున్నాయో నేను ఒక వీడియోలో పెట్టినా, మీరు చూస్తే మీకు అర్థమవుతుంది. ఎందుకు చెప్తున్నా ప్రియమైన బిడ్డలారా, మరణ దినం ఎందుకు మేలు అంటే ప్రభువుని నమ్ముకుని మరణిస్తే నీకు మేలు. అందరూ జన్మిస్తారు,
పరదేశంలోకి వెళ్తారు.
అందరి జీవితాలు సార్థకం అవుతాయండి? అవ్వవు. అందుకనే జన్మదినం అంతగా లేదనమాట. మరణదినం ఎందుకు మేలు అంటే మరణించే లోపల నీ యొక్క మరణాన్ని మేలుగా నువ్వు ఎంచుకోవాలంటే నువ్వు ప్రభువుని నమ్ముకో. ప్రభువుని నమ్ముకోకపోతే ఆ మరణదినం కూడా నీకు ఏమవుతుంది? శాపంగా మారిపోతుంది, నరకంగా మారిపోతుంది. అవునా కదా? కనుక ఇంకోటి సంగతి తెలుసా, ఏడ్చే వారి ఇంటికి ఎందుకు పొమ్మంటున్నంటే, నవ్వుతున్న వారి ఇంటికి ఎందుకు వద్దంటున్నంటే, ఏడుస్తున్న వారి ఇంటికి పోతే ఓదారుస్తాం. దుఃఖపడేవారు ధన్యులు అన్నాడు, వాళ్ళు ఓదార్చబడతారన్నారు. అర్థమవుతుంది? ఎందుకన్నాడు? దుఃఖం ఉన్న వారి ఇంటికి వెళ్ళి ఓదారిస్తే ఓదార్పు ఉంటుంది, శాంతి సమాధానం వస్తుంది. అవునా కదా? నవ్వుతున్న వారి ఇంటికి వెళ్ళి నువ్వేం ఓదారుస్తావు, నువ్వేం మేలు చేస్తావు, నువ్వేం మంచి చేస్తావు, వాళ్ళు చేయాల్సిందేముంది? అవునా కదా? కనుక దుఃఖం అనేది మన ఆత్మను గుణపరుస్తుంది, మన శరీరాన్ని గుణపరుస్తుంది, మన మనసును గుణపరుస్తుంది. గుణపరుస్తుంది అంటే పవిత్రపరుస్తుంది అనమాట. పవిత్రపరుస్తుంది, పశ్చాత్తాపం కలిగిస్తుంది, దేవుళ్ళ పరలోక మార్గాన్ని ఏర్పాటు చేస్తుంది. అదే ఆత్మను గుణపరచడం అంటే. కనుక ఎవరైతే ఎక్కువగా ప్రార్థనలు దుఃఖపడతారో వాళ్ళు ఎక్కువగా పవిత్రపరచబడతారు. మహిమ నుంచి అధిక మహిమకు, పవిత్రత నుంచి అధిక పవిత్రతకు వాళ్ళు హెచ్చింపబడతారు, అభివృద్ధి చెందుతారు. కనుక నువ్వు ఎంత ఎక్కువగా దుఃఖంతో, కన్నీటితో, వేదనతో, ఆ ఏడుపుతో నువ్వు ప్రార్థన చేస్తావో వాళ్ళు ఎక్కువగా పవిత్రపరచబడతారు. అర్థమవుతుందా? ఒకరి ఇంటికి పిలిస్తే, ఇంటికి వెళ్ళి నేను మోకరించి ప్రార్థన ఇట్లా పిలిచారు కదా, వచ్చి ప్రార్థన చేసుకుంటున్నా, టైం ఉందని చెప్పారు. ప్రార్థన చేసుకుంటుంటే ఆ పక్కింట్లో ఉన్న ఒక మనిషి దెయ్యం వచ్చేసింది. దెయ్యం వచ్చి ఏమంటుందో తెలుసా? అతను ప్రార్థన ఆపమను, ప్రార్థన ఆపమను. ఏమంటుందండి?
ప్రార్థన ఆపమంటుంది.
ప్రార్థన ఆపమను. అతను ఏడ్చి ప్రార్థన చేస్తున్నాడు ఏంది? ఏడవద్దని చెప్పు, ప్రార్థన ఆపమను. నా జీవితం జరిగిన సంగతి చెప్తున్నా మీకు ఇప్పుడు. ఏమంటుందండి?
ప్రార్థన
అంటే ప్రార్థన ఆపితే
అదే మాట అయిపోతుంది.
అంటే ఎందుకంటుంది అది? ఏడో ప్రార్థన చేస్తుంటే పవర్ ఏమవుతుందంటే వెళ్తా ఉంది. అర్థమవుతుంది? నువ్వు కన్నీరు విడిచి ప్రార్థన చేస్తుంటే పరలో నుంచి పవర్ నీకు దిగుతుంది, నీకు దిగిన ఆ పవర్ పక్కెళ్తుంది.